ఒకప్పుడు ప్రశాంతమైన పట్టణంలో అనయ అనే యువతి నివసించేది. ఆమెకు పెద్ద కలలు ఉండేవి. ఆమె రచయిత కావాలని, తన మాటలతో ఇతరులకు స్ఫూర్తినివ్వాలని కోరుకుంది. కానీ ఆమె ప్రారంభించడానికి ప్రయత్నించిన ప్రతిసారి ఆమె మనస్సులో నువ్వు సరిపోవు, నువ్వు విఫలమైతే ఇతరులు నీకంటే చాలా మంచివారు, ఇలా ప్రతికూల ఆలోచనలు గుసగుసలాడేవి. రోజురోజుకు ఈ ఆలోచనలు ఎక్కువగా పెరిగాయి. అనయ వాయిదా వేయడం ప్రారంభించింది. రాయడానికి బదులుగా ఆమె తన ఫోన్లో అనంతంగా స్క్రోల్ చేస్తుండేది. చాలా ఆలస్యమయ్యిందని, తాను ఇప్పటికే విఫలమయ్యానని అనుకుంది. ఆమెకు విశ్వాసం తగ్గిపోయింది మరియు నెమ్మదిగా తాను ఎప్పటికీ మారలేనని నమ్మడం ప్రారంభించింది. ఒక సాయంత్రం ఆమె ఖాళీ పేజీని చూస్తూ కూర్చొని ఉండగా ఆమె అమ్మమ్మ నిశ్శబ్దంగా ఆమె ముందు ఒక చిన్న మొక్కల కుండను ఉంచింది. ఆ కుండలో తాజాగా మట్టిలో పాతిపెట్టిన ఒక విత్తనం ఉంది. ఇది దేనికి? అనయ అడిగింది. ఆమె అమ్మమ్మ మెల్లగా నవ్వి, ఇది నువ్వే అని అంది. అనయ అయోమయంగా చూసింది. నేనా? కానీ అది కేవలం ఒక విత్తనం అన్నది. సరిగ్గా. ప్రస్తుతం ఇది చిన్నది, దాగి ఉంది మరియు చూడటానికి పెద్దగా లేదు. కానీ జాగ్రత్త, కాంతి మరియు ఓపికతో అది పెరుగుతుంది. నీలాగే ప్రతి నీటి చుక్క, ప్రతి సూర్యకిరణం పోషణ పొందడానికి, ప్రతి నిశ్శబ్ద క్షణం అది పైకి లేవడానికి సహాయపడుతుంది. నీ మనసుకు కూడా అదే జరుగుతుంది. దానికి సానుకూల ఆలోచనలను అందించు. ప్రతి చెడు అలవాటును కొద్దిగా చిన్న మంచితో భర్తీ చెయ్యి. మార్పు ఒక రోజులో జరగదు, కానీ నీవు ప్రయత్నించడానికి ఎంచుకున్న క్షణం నుండి అది ప్రారంభమవుతుంది అని ఆమె అమ్మమ్మ బదులిచ్చింది. ఆ రోజు నుండి అనయ తనకు తానుగా ప్రతిరోజు ఒక చిన్న మంచి అడుగు వేయాలి అని ఒక చిన్న వాగ్దానం చేసుకుంది. కొన్ని రోజులు ఒకే వాక్యం రాసుకునేది. ఇతర రోజులు ఒక గంటపాటు తన ఫోన్ను ఆపివేస్తోంది. మరియు కొన్ని రోజులు తనను తాను గుర్తు చేసుకుంటూ ఉంది, తనకు సమర్థత ఉంది అని. వారాలు గడిచాయి, తరువాత నెలలు గడిచాయి. ఆమె రచన మెరుగుపడింది. ఆమె మనస్సు ప్రశాంతంగా మారింది. ఆమె రాత్రికి రాత్రే పరిపూర్ణంగా మారలేదు, కానీ ఆమె ప్రతికూల ఆలోచనలు నెమ్మదిగా తమ శక్తిని కోల్పోయాయి.
అలాగే చెడు అలవాట్లు మరియు ప్రతికూల ఆలోచనలు క్షణంలో మాయమైపోవు. కానీ రోజువారీ ప్రయత్నంతో ఒక విత్తనానికి నీరు పెట్టినట్లుగా మీ మనస్తత్వం బలంగా, సానుకూలంగా మరియు జీవితంతో నిండిపోతుంది. చిన్న మంచి చర్య కూడా స్థిరంగా పునరావృతమవుతుంది, అతి పెద్ద గొలుసులను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఈ రోజు తీసుకున్న ఒకే ఒక్క సానుకూల అడుగు యొక్క శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి.